కాకినాడరూరల్మండలంసర్పవరంలోనిశ్రీభావనారాయణస్వామిదేవస్థానాన్నిగురువారంజిల్లాకలెక్టర్షణ్మోహన్, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీతో కలిసి దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే మలకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. భావనారాయణ స్వామి దేవస్థానం యొక్క చరిత్ర, విశిష్టతను ఈ సందర్భంగా పండితులు జిల్లా కలెక్టర్కు వివరించారు. అనంతరం సర్పవరం ఏపీఐఐసి భూములు అనుకుని ఉన్న దేవస్థానం భూములను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, రెవెన్యూ, సర్వే అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట కాకినాడ ఆర్డీఓ ఎస్ మల్లిబాబు, కాకినాడ రూరల్ మండలం తహసీల్దార్ ఎస్ఎల్ఎన్ కుమారి, భావనారాయణ స్వామి దేవస్థానం ఈవోఎం లక్ష్మీనారాయణ, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరంగహరివిమలదివైకాం శ్రీరంగరాజమహిషీం ప్రియమాశ్రయామః. కకటే పురవర్ణ్యా తులసీకానోద్భవాం భాగ్యే శంభ్రాం గోదాం వందే శ్రీరంగనాయకీ. ఆనందగర్భూనిరాజ నీరాజ ఆచమనీయం సమర్పయామి. గోవిందా.
అని చెప్తారు. జరిగింది చెప్పుకొస్తుంది. ఓహో, నువ్వు స్నానం చేస్తే కానీ అసలు ఫలం అందదు అని చెప్పారు. అంటే ఆయన తీసుకుని ఇక్కడ తీసుకొచ్చి ఎందుకంటే ఎడం చేయి పెట్టి స్నానం చేస్తే, స్నానం చేస్తే పురుష గుణం సగం వచ్చేస్తుంది, ఎడం చేయి గాజులు ఉండిపోతాయి. ఆ గాజుల నిమిత్తం ఈ స్వామివారి సన్నిధిలో కూర్చొని 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తే గరుడు వాహనం కూతురు మహావిష్ణువు పాతాళలోకం నుంచి దర్శిస్తారు. అందుకని పాతాళ భావన నారదుడికి విముక్తి వస్తుందన్నమాట. ఇగో ఇక్కడ అమ్మవారి లేక రాజలక్ష్మి భావనారాయణ స్వామి నారదుడు ప్రతిష్ఠించారు. ఎందుకంటే ఈ కథ అంతా విని పరీక్షిత్ మహారాజు పావులు చనిపోతే ఆయన కూడా జన్మజయ మహారాజు సర్పయాగం చేస్తే ఆ టైంలో ఆదిశేషుడు, విష్ణు ఇవన్నీ అందరూ కూడా తపస్సు చేస్తారు. ఇక్కడ చేస్తే స్వామివారి మళ్ళీ ఆ స్వామివారి ప్రత్యక్షం ఏం కావాలంటే సర్పయాగం సగం ఆగిపోతుంది.